మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sirisilla జిల్లా Telangana sports school Telangana sports school హాకీంపేటలో నాలుగవ తరగతి ప్రవేశం పొందిన బోయినపల్లి మండల కేంద్రం చెందిన మొగులూరు లిఖితను చొప్పదండి ఎమ్మెల్యే Medipally Satyam Medipally Satyam అభినందించారు. బోయినిపల్లి మండల కేంద్రంలోని Anand Vidyaniketan high school English medium నకు చెందిన విద్యార్థిని మొగులోజి లిఖిత ఎంపికైన ఇటీవల వెలువడిన ఫలితాలలో లిఖిత హకీంపేటలోని స్పోర్ట్స్ స్కూల్లో అర్హత సాధించగా ఈ సందర్భంగా చొప్పదండి ఎమ్మెల్యే డాక్టర్ Medipally Satyam అభినందిస్తూ ఐదు వేలు నగదును అందజేశారం. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ బిల్లా ఆనందం, ప్రిన్సిపాల్ చంద్రమౌళి, విద్యార్థిని తల్లిదండ్రులు మానస గంగాచారి, బోయినపల్లి మండల Congress అధ్యక్షులు వన్నెల రమణారెడ్డి, ఎండి బాబు, నక్క శ్రీకాంత్లు తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.